ఇండియా సింపుల్ కాదు, ప్రపంచ చరిత్రను మార్చిన దేశం. ఇండియా లేకపోతే ప్రపంచం ఈరోజు ఇలా ఉండేదే కాదు. ఎందుకో చెప్తా, చివరి వరకు చూడండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న బటన్స్ ప్రపంచ చరిత్రలో తెలిసిన అత్యంత పాత బటన్స్. సముద్రపు గవ్వల్ని చెక్కి డిజైన్లు వేసి సింధు నాగరికత వాళ్ళు వాడినవి. ఇవి దాదాపు 5000 ఏళ్ల పాతవి. అంటే అప్పుడే మనం ఫ్యాషన్స్లో ముందున్నాం. వజ్రాల అసలైన ఊరు మన భారత్. ఒకప్పుడు ప్రపంచంలోకెల్లా వజ్రాలు దొరికే ఒకే ఒక దేశం మన ఇండియా. 4వ శతాబ్దం నుంచే మన దేశం వజ్రాలు ఎగుమతి చేస్తుంది. ఈ రోజు 400 ఏళ్ల కంటే పాత వజ్రం ఎక్కడ కనిపించినా దాని రూట్ ఇండియా అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ. చక్కెర ప్రపంచం రుచిని మార్చిన భారత ఆవిష్కరణ. మనకి ఇష్టమైన షుగర్ ఎప్పటి నుంచో లేదు. గుప్తుల కాలంలో భారతీయులు చెరకు రసం నుంచి చక్కెరను క్రిస్టల్ చేయడం మొదలుపెట్టారు. పురాతన గ్రంథాల్లో రిఫైన్డ్ షుగర్ మెన్షన్స్ ఉన్నాయంటే ప్రపంచ ఫుడ్ కల్చర్ని మార్చిన ఈ చక్కెర ఇండియాలోనే పుట్టింది. ఇండియాకి సపోర్ట్గా సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.